దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందరూ బాగున్నారా? మన ఎదుటివారు మారిపోతే పరిస్థితులన్నీ చక్కబడతాయి అని మనం అనుకుంటాం. అంతేకాదు, అలాగనే ప్రార్థన చేస్తాం. కానీ పరిస్థితులు సరిచేయబడాలంటే దేవుడు మన దృష్టితో కాదు, తన దృష్టితోనే దృష్టిస్తాడు. పరిస్థితులు చక్కబడాలంటే ఏం మార్పులు జరగాలో మనకంటే ఆయనకే బాగా తెలుసు. మనలోని పాపం మనలను తన నుండి వేరు చేస్తుందని ఆయనకి తెలుసు. ఆ ఎడబాటే మన ప్రార్థనలకు జవాబు ఇవ్వకుండా మనల్ని అడ్డగిస్తుందని కూడా ఆయనకి తెలుసు. నా హృదయంలో నేను పాపమును లక్ష్యము చేసిన యెడల ప్రభువు నా మనవి వినకపోవును అని కీర్తనకారుడు అరవై ఆరో కీర్తన పద్దెనిమిదో వచనంలో ప్రార్థిస్తున్నాడు. ప్రార్థనలకు తన జవాబులను అడ్డగించే మనలోని పాపాలు తీసివేయబడాలని దేవుడు ఆశిస్తున్నాడు. మన ప్రార్థనలకు తాను జవాబిచ్చేందుకు గాను మన హృదయాలు శుద్ధి చేయబడాలని ఆయన కోరుకుంటున్నాడు. దేవుని ఎదుట మన స్థితిని ఒప్పుకుని మనం సరి చేయబడినప్పుడు మన పరిస్థితులను దేవుడు చక్కబెడతాడు.